స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
దసరా నవరాత్రుల్లో భాగంగా నాలుగో అవతారం ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి తెలుసుకుందాం.
అమ్మ, విజయవాడ కనకదుర్గకి ఈరోజు కాత్యాయని అనేటటువంటి అవతారాన్ని ధరింపజేస్తారు. కాత్యాయని గురించి చెప్పాలి అంటే ఆవిడ ఒక అద్భుతమైనటువంటి వాత్సల్యపూరితమైనటువంటి అవతారంగా చెప్పుకోవాలి. ఆవిడ గురించి ఏం చెప్తారంటే, చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. ఈవిడ శార్దూల వరవాహన, శార్దూలం మీద ఉంటుంది, అంటే పెద్ద పులి మీద ఆవిడ కూర్చుని ఉంటుంది. మంచి చంద్రహాసం, చంద్రహాసం అంటే కొంచెం వంపు తిరిగినటువంటి కత్తి,
ఇట్లా
అటువంటి కత్తి చేతిలో ధరించి ఉంటుంది. ఆవిడ ఎప్పుడూ కూడా దానవులను సంహరించి అందరికీ కూడా శుభాలని, భక్తులందరికీ శుభాలని కలగజేస్తూ ఉంటుంది. ఈవిడ కాత్యాయని అనేటటువంటి పేరుతో మనకి ఎందుకు కనపడుతూ ఉంటుంది, ఈవిడ వాత్సల్య పరిపూర్ణము అని ఎందుకు చెప్పానంటే, కథ అనేటటువంటి ఒక ఋషి, ఆ వంశంలో కాత్యాయనుడు అనేటటువంటి ఆయన ఉన్నాడు. ఆయన అమ్మవారి గురించి తపస్సు చేసి ఆవిడని అడిగాడు, అమ్మా నా ఇంట్లో బిడ్డగా పుట్టవా అని అడిగాడు. అమ్మవారు ఎవ్వరికన్నా బిడ్డగా పుట్టడానికి ఆవిడకి ఎటువంటి అభ్యంతరం ఉండదు. కనుక ఆవిడ ఆయన ఇంట్లో బిడ్డగా పెరగడం జరిగింది. ఆయన పేరు మీదుగా కాత్యాయని అనేటటువంటి పేరుతో ఆవిడ ప్రసిద్ధమైంది.
కానీ పెళ్లి కావాల్సిన పిల్లలకు కానీ, అబ్బాయిల కన్నా అమ్మాయిలు కానీ వ్రతం చేస్తారు కదమ్మా, కాత్యాయని వ్రతం అని చెప్పు.
కాత్యాయని వ్రతం. ఈవిడ కాత్యాయని, ఈ కాత్యాయని వ్రతం అన్నది ఎప్పుడు ప్రారంభమైందో మనకి తెలియదు, కానీ మనకి పురాణాల ఆధారంగా కనపడేటటువంటిది మాత్రం కృష్ణుడి కాలంలో మనకు కనపడుతుంది. గోపికలందరూ కూడా కృష్ణుడు తమకి ప్రాణేశ్వరుడుగా కావాలని ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేశారు. చిత్రం ఏమిటంటే ఈ గోపికలందరూ అన్ని వయస్సుల వాళ్ళు ఉన్నారు.
అమ్మా
కృష్ణుడేమో ఇంకా 6 ఏళ్ళు 7 ఏళ్ళు అంతే అంతే, 7 ఏళ్ళు నిండలేదు, అది అంతకన్నా ఇంకేం లేదు.
బాలుడు
ఎందుకంటే ఆయన గోవర్ధన పర్వతం ఎత్తినప్పుడు 7 ఏళ్లవాడు, అందుకని చిన్నవాడు. వాళ్ళకి ఆ కాత్యాయని వ్రతం ఎట్లా చేయాలో ఈయనే చెప్పాడు.
ఆ వ్రతానికి ఏం కావాలో సహాయం చేశాడు. వాళ్ళు వ్రతం చేస్తుంటే కూడా సహకరించాడు. అంతేకాదు, వాళ్ళు వ్రతంలో పొరపాటు చేస్తే కూడా దాన్ని సరిదిద్దాడు. ఆ వ్రతంలో పొరపాటు చేయడమే కదా, నగ్నంగా స్నానం చేస్తూ ఉంటే నదిలో నగ్నంగా స్నానం చేయకూడదు, మీ బట్టల మీద మీకు ఇంత వ్యామోహమా, బట్టలు తడిసిపోతాయని తాపత్రయపడుతున్నారా, ఎత్తుకుపోతాను జాగ్రత్త, వ్యామోహం వదులుకోండి అన్నాడు. బట్టల మీద, ఒంటి మీద, బట్టలేమో భౌతికంగా కనపడేటటువంటి బట్టలు, ఈ శరీరమేమో ఆత్మ కట్టుకున్నటువంటి బట్ట. వీటి మీద వ్యామోహం పెంచుకుంటే ఇవి శాశ్వతమా కదా? అది పెంచుకోకూడదని తెలియచెప్పడానికే వారికి వస్త్రాపహరణం చేసి వస్త్రాల మీద శరీరం మీద వ్యామోహం పోయేటట్టుగా చేశారు.
అమ్మా.
అది కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని అన్న రూపంలో ఈవిడ నందగోకులంలో అందరి చేత కూడా ఆరాధించబడింది. అందుకే కృష్ణ సహోదరి అన్న పేరుతో కూడా చెప్తారు. కృష్ణుడు ఇక్కడ దేవకి వసుదేవులకి జన్మిస్తే అక్కడ యశోద గర్భాన యోగమాయ పుట్టింది. ఆ పుట్టినటువంటి యోగమాయని ఇక్కడి నుంచి అక్కడికి మార్చి అక్కడి నుంచి ఇక్కడికి కృష్ణుడిని మార్చారు. ఆవిడ అలా పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయి నిన్ను చంపేవాడు ఉన్నాడు లేవయ్యా అని చెప్పి పైకి ఎగరేసినప్పుడు ఎగిరింది అక్కడే ఉండి అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయింది.
అమ్మా.
అంచేత నందవ్రజంలో అందరూ కూడా కాత్యాయని దేవిని పూజిస్తూ ఉంటారు. వారి యొక్క దైవం ఆవిడ. ఇప్పటికి కూడా ఆడపిల్లలు కాత్యాయని వ్రతం గనక చేసినట్టయితే తప్పనిసరిగా యోగ్యుడైనటువంటి భర్త లభిస్తాడు అని విశ్వాసం ఉంది.
ఎలా ఆరాధించాలమ్మా ఈ అమ్మవారిని ప్రత్యేకంగా, విశేషంగా?
ప్రత్యేకంగా ఒకరు మామూలుగానే పూజ చేస్తారు. ప్రత్యేకంగా చెయ్యాలి అంటే మాత్రం ఆడపిల్లలు ధనుర్మాసంలో చేస్తారు. ధనుర్మాస వ్రతం గనక చేసినట్టయితే కృష్ణుడు లాంటి భర్త దొరుకుతాడు అని.
మరి పఠించవలసిన మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు విశేషంగా అమ్మవారికి ఈ రోజు మనం పూజ చేసుకుంటే ఇంట్లో కనుక ఏమన్నా ఉన్నాయమ్మా?
అమ్మ, మంత్రాల గురించి మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం. మంత్రాలు ఎవరైనా ఇచ్చే వాళ్ళకి మంత్రసిద్ధి ఉండాలి. మంత్రసిద్ధి ఉన్నవాళ్ళు మాత్రమే ఇవ్వాలి. మంత్రం తీసుకున్న వాళ్ళు అంతకన్నా జాగ్రత్తగా పాటించాలి. అందువల్ల ఈ మంత్రాలు కాదు, స్తోత్రాలు. కాత్యాయని స్తోత్రం ఉంది కదా మనకి, ఇందాక నేను ఒక శ్లోకం చదివాను. అటువంటి శ్లోకం చదువుకున్నా చాలు. అమ్మవారికి సంబంధించిన ఏ స్తోత్రం చేసినా చాలు. ఈవిడ్ని గనక ఆరాధించంటే ఈవిడ నవదుర్గల్లో కూడా కనపడుతుంది మనకి ఈ కాత్యాయని. ఈవిడ్ని గనక ఆరాధించినట్టే సూర్యమండలంలో ఉండే కాంతి లాంటి కాంతి అందరికీ లభ్యమవుతుంది అని చెప్తారు.
మరి విశేషంగా ఎలా ఆరాధించారంటారు?
నవరాత్రుల్లో దీక్ష తీసుకున్న వాళ్ళు ప్రతిరోజు ఎలా ఆరాధన చేస్తారు అట్లాగే ఈరోజు ప్రత్యేకంగా కాత్యాయని దేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఉంటాయి. ఆవిడికి సంబంధించినటువంటి స్తుతులు కొన్ని ఉన్నాయి. ఆవిడని కీర్తించే శ్లోకాలు కొన్ని కనపడతాయి. వాటితో ఆ తల్లిని ఆరాధిస్తే చాలా సంతోషపడుతుంది. ఈవిడికున్న నామం కృష్ణ సహోదరి అని చెప్పాం కదా, అందుకని ఈరోజు కృష్ణుడు కూడా తలుచుకుంటే ఆవిడికి మరీ మంచిది.
సోదరుడు గురించి తలుచుకుంటే ఇష్టం కదా. నందగోకులంలో చాలా ప్రీతిపాత్రంగా పెరిగినటువంటి ఆవిడ, అదే వెలిసినటువంటి ఆవిడ వాళ్ళందరి చేత. ఇప్పటికి కూడా ఆ ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఆ మధురా ప్రాంతం అంతా కాత్యాయని దేవిని చాలా బాగా ఆరాధిస్తారు.
ఆ పేర్లతో కూడా మనకు చాలా మంది ఆడపిల్లలు కనిపిస్తారు.
చాలా మంది కనపడతారు ఆడపిల్లలు కాత్యాయని అనేటువంటి పేరు పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే అమ్మవారు మరొక రూపంలో తన దగ్గరికి రమ్మంటే సందేహిస్తుందేమో కానీ బిడ్డలా రమ్మంటే మాత్రం తప్పనిసరిగా వస్తుందమ్మా. మనం ఎంత లాలించటానికి వీలైతే అంత లాలించుకోవచ్చు, ఎంత పాలించటానికి వీలైతే అంత పాలించుకోవచ్చు, ఆ విధంగా వస్తుంది.
చాలా సంతోషం అమ్మా. నవరాత్రుల్లో భాగంగా నాలుగో అవతారం కాత్యాయని విశేషాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి.